నర్సీపట్నానికి చెందినటువంటి అయ్యన్న పాత్రుడికి అత్యంత సన్నిహితుడట. ఈ మాఫియా అంతటికి ఆ వ్యక్తి దగ్గర ఉండి నడిపిస్తా ఉన్నారు. దీనికి హెడ్ క్వార్టర్ ఎక్కడంటే మనకి నీతులు చెప్పే మన హోమ్ మినిస్టర్ గారు పాయకరావుపేటలో దీని హెడ్ క్వార్టర్. ఈ కల్తీ మద్యాన్ని ఈవిడేమో కూర్చొని సూక్తులు చెప్తుంటారు, ప్రవచనాలు చెప్తుంటారు మనకి. ఇవన్నీ కూడా ఇలాగే కల్తీ మద్యం ఒక పక్క, పిల్లల తాలూకా ఆరోగ్యం పూర్తిగా ఇబ్బంది పడేటువంటి విధంగా హాస్టల్స్ లో ఏ రకమైనటువంటి నాణ్యత లేనటువంటి భోజనాలు పెడతా ఉన్నారు. ఇవన్నీ అనేక విషయాలు ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉంది. కొంతమంది నాయకులు చెప్తా ఉన్నారు, ఏమనంటే మన గ్రామాల్లో చూస్తా ఉన్నాం, జనసేనకి, తెలుగుదేశం పార్టీకి, బీజేపీకి మూడు పార్టీలు అయిపోయి ఎవరికి ఎవరికి పడట్లేదు. పైన ఏమంటారంటే మేము 15 సంవత్సరాల పాటు మమ్మల్ని ఎవరో విడదీయలేరంటారు. మీరు 15 సంవత్సరాలు కాబట్టి 1500 సంవత్సరాలు కలిసి ఉంది, తప్పలేదు. కానీ మీతో పాటు ఆ ఎన్నికల సంఘం లేకుండా చూసుకోండి చాలు. ఎందుకంటే మాకు ఆరి మీద అనుమానంగా ఉంది. ప్రతి ఒక్కరికి రోజు ఈవీఎంలు ఏమైపోయి ఈవీఎంలు ఏమైపోయి అనేటువంటి అభిప్రాయం ప్రతి ఒక్కరి మీద ఉంది. మీరు ఎంతమంది కలిసి ఉన్నా, ఇంకో 1500 మందిని మా రాజకీయ పార్టీని కలుపుకున్నా జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా అధికారంలోకి రావడాన్ని మీరు ఎవరు కూడా ఆపలేరు అనేటువంటి విషయాన్ని దయచేసి గమనించండి. ఏం చేస్తారు? ఆఫ్రాన్లో కేసులు పెడతారు, ఇబ్బందులు పెడతారు. మొన్న మనం ఒక ఆర్పీ గ్రామ సర్పంచ్ని తిరిగి ఒక మహిళని ఇబ్బంది పెట్టారని చెప్పి వెళ్ళి ఆపడానికి వెళ్తే తిరిగి వీళ్ళ మీద కేసులు పెట్టారు, తిరిగి రిమాండ్ లో తీసుకెళ్లారు, ఇబ్బందులు పెడతా ఉన్నారు.
ఎదుర్కొన్నాం, అంతకు మించి మనం చేయగలిగింది లేదు. మోరల్ గా మనం సపోర్ట్ చేద్దాం. మనం ఏదైనా కష్టం వచ్చినప్పుడు మీరు కూడా గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మండలంలో నాయకత్వం అంతా కూడా వెళ్ళాలి గ్రామానికి. అందరూ కలిసి వెళ్తేనే ఆ గ్రామంలో ఉన్నటువంటి లీడర్షిప్ కి ధైర్యం వస్తుంది. సో దయచేసి ఈ విషయాలన్నింటినీ కూడా మీరు ఫాలో అవ్వాలి. ఇబ్బంది పడడం వాస్తవం, ఆ పరిస్థితులు ఉన్నాయి రాష్ట్రంలో. చివరికి చంద్రబాబు నాయుడు, లోకేష్ ఎలా తయారయ్యారంటే యముడు చిత్రగుప్తుల్లా తయారయ్యారు ఇద్దరు కూడా. చిత్రగుప్తుడు పేరు లాగుతున్న లోకేష్, ఈ రోజు ఏం చేసేద్దాం, ఈ రోజు ఏం చేసేద్దాం అని. యముడేమో దాన్ని ఫాలో అవుతా ఉన్నాడు. అలా 200 దగ్గర 390 మందిని చంపేస్తారు మన పార్టీ కార్యకర్తలు. దగ్గర 760 మంది మీద హత్య ప్రయత్నం చేశారు. 2500 మంది మీద ఈరోజు అక్రమంగా కేసులు బనాయించారు. వీళ్ళు మనకు నీతులు చెప్తారు, ఏం చేస్తాం అధికారం.
ఈ కార్యక్రమానికి పిలుపునివ్వగానే ఎంత పెద్ద ఎత్తున పెందుర్తి నియోజకవర్గం నలుమూలల నుంచి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు వర్షం పడుతుందేమో అనేటువంటి భయంతో ఈ సమావేశాన్ని కళ్యాణ మండపంలో పెట్టుకోవడం జరిగింది. అదే ఇదే సమావేశం కానీ సబ్బవరం సెంటర్ లో పెట్టుంటే ఈ పార్టీ కూటమి నాయకులు గుబురు మీద ఉండేది. అంత తొందరగా మీ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటారు. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం మనం చేస్తున్నటువంటి కార్యక్రమం పేరేంటంటే బాబు షూరిటీ, బాబు షూరిటీ, మోసం గ్యారెంటీ. మనం చెప్తాం ప్రతి ఇంటికి ప్రతి మీటింగ్ లో చెప్తాం, విన్నారా? మీకు గుర్తుందా? మన పెందుర్తి నియోజకవర్గం వరకు ఎక్కడ మీటింగ్ అయినా సరే వీడియో ఉంటుందా? అమ్మ నీకు 15 నీకు 15 వస్తాడు, ఏమి ఇవ్వలేదు, ఎవరు వెళ్ళలేదు. ఈరోజు పరిస్థితి మనం చూస్తున్నాం. ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అంటే ముఖ్యమైనటువంటి కారణం సూపర్ సిక్స్. సూపర్ సిక్స్ హామీని ప్రతి ఒక్క ఇంటికి కూడా అందజేస్తాం. అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేలు చేకూరుతుంది అనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నాం, ఇవన్నీ కూడా హామీలు ఇస్తున్నామని చెప్పి అనేక వేళ హామీలు ఇచ్చారు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారు బాబు అంటే ఎక్కడా కూడా ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా నెరవేర్చినటువంటి పరిస్థితి లేదు. ఏమైనా మేము పెన్షన్ పెంచామని చెప్తున్నారు. 60 పెన్షన్ పెంచడం, 10 పెన్షన్లు ఇస్తే 50 పెన్షన్లు తీసేసినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం.
ఇవాళ ఏమడిగినా సరే మేము అన్ని చేసేసాం, సూపర్ 6 అన్ని అయిపోయింది, ఫ్రీ గ్యాస్ 3 సిలిండర్లు ఇస్తారన్నారు కదా, ఫ్రీ సిలిండర్ తర్వాత ఒకటి ఇచ్చినట్టున్నారు, అయిపోయింది, మేము సూపర్ 6 అమలు చేస్తాం. ఈ రకంగా అబద్ధ మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేయదు. ఎవరైనా గట్టిగా అడిగితే మీ నాలిక మందం అంటారు. మళ్ళీ.
3 సంవత్సరాల పైన అది అప్పుడున్న చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేస్తే తప్పితే, పవన్ కళ్యాణ్ రోడ్డు వేస్తే తప్పితే మరి తెలుగుదేశం పార్టీ నాయకులు రోడ్డు ఎక్కడానికి భయపడి ఆగిపోయిన పరిస్థితులు. ఈవేళ ఒక సంవత్సరమే అవ్వలేదు. సంవత్సరం పరిపాలనని గుర్తు చేసుకుని బాబు గురించి మోసం చేయాలని రాష్ట్రం చూపించడానికి ఈవేళ వేలాది మంది కార్యకర్తలు ఉన్నారంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీద ఎంత నమ్ముకునే కార్యకర్త కానీ, నాయకులు కానీ, ఎవరు కానీ చెప్పడానికి ఇది ఒక్కటే నిదర్శనం. కాబట్టి ఇంకో విషయం ఏంటంటే, మన రాష్ట్రం రాష్ట్రం దగ్గర నుంచి చాలా మంది ముఖ్యమంత్రులు చూసాం. వేదిక మీద ఉన్నవాళ్ళు కానీ, ఉన్నవాళ్ళు కానీ, మరి అందరు ముఖ్యమంత్రుల్లోనే ఒక నలుగురు ముఖ్యమంత్రుల పేర్లు మాత్రం మనకు ఎక్కువ గుర్తుండిపోతాయి. సంక్షేమ పరంగానే ముందు ఎన్టీఆర్ గారు, రెండో ముఖ్యమంత్రి చెప్పారు ఎన్టీ రామారావు గారు, ఆరో రెడ్డి గారి పేరు చెప్పంగా చెప్పారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అమ్మవారి గారి పేరు చెప్పగా గుర్తొచ్చే నాయకుడు నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మోసం అని చెప్పగానే గుర్తొచ్చే పేరు కాబట్టి ఆయన కూడా చరిత్రలో తీసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఈ నాలుగోసారి ప్రజలను మోసం చేయడం, ఆయన అప్పుడున్న నాయకుడి మీద మేము కూడా అరవై పద్నాలుగు వచ్చిన తర్వాత ఇలాంటి నాలుగోసారి. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా మేనిఫెస్టోని భగవద్గీతగా పురాణంగా బయటగా నమ్మి ఎన్ని కష్టాలు వచ్చినా 2 సంవత్సరాలు కరోనా వచ్చినా కూడా తగ్గకుండా ప్రజలకు ఏం చెప్పారంటే నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి కదా. మరి అంతకన్నా ఏం చేస్తారని చెప్పి మరి నిర్మలారాయణ కారణం చెప్తాం, నీకు పర్యవేక్షించబడుతుంది, నీకు సహాయం చెప్పి మరి ఇలాంటి మాయ
తగ్గి అందరినీ కలుపుకొని వెళ్ళి ఒక ఎక్కడ ఎందుకంటే సహజంగా ఆ నియోజకవర్గంలో ఏ చిన్నదైనా సరే ఫస్ట్ అడిగేది నియోజకవర్గ ఇన్ఛార్జినే అడుగుతారు. కాబట్టి ఆ బాధ్యత ఏదైనా సరే మనదే ఉంటుంది. కాబట్టి దానికి అందరినీ కూడా కలుపుకొని అందరితో సమన్వయంతో అందరినీ చిన్న చిన్న విషయాల్ని పట్టించుకోకుండా అందరికీ ఏ విభేదాలు లేకుండా చక్కగా మీరు కలుపుకొని పోవాలని చెప్పి నేను మరోసారి మనస్ఫూర్తిగా కోరుతూ మళ్ళీ తిరిగి రాబోయే రోజుల్లో మళ్ళీ తిరిగి నియోజకవర్గంలోని మరి మీరు కూడా ఎమ్మెల్యేగా ఇక్కడ గెలవాలి. అందుకు తప్పకుండా అందరి సహకారం మీకు కావాలి. మళ్ళీ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కానీ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కానీ అందరూ కూడా తప్పకుండా మీరంటే ఒక సాఫ్ట్ కార్నర్ అందరికీ ఉంది, నేను చూస్తా ఉన్నాను.
వచ్చినటువంటి కొద్ది రోజుల్లో తప్పకుండా నేను కూడా మీకు ఎప్పుడు కూడా మరి ఈ నియోజకవర్గంలో తిరిగి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరడం కోసం తప్పగా మీతో కలిసి పనిచేయడం కోసం సిద్ధంగా ఉంటాం. రాబోయే రోజుల్లో ఒక స్థానిక ఎలక్షన్ లో కావనివ్వండి, అలాగే రేపు ఎప్పుడు ఎలక్షన్ ఏ ఎలక్షన్ జరిగినా కూడా మనందరం కలిసికట్టుగా ఒక ఎలక్షన్స్ అనే కాదు, మన ప్రాంతంలో ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు కూడా ఒక పార్టీ కార్యకర్తలు
ఇటువంటి నాయకులు మాత్రం మన అభిప్రాయంగా నాకు చెప్తూ మన మీద కోపంగా అలకుండా ఆయన మీద ఎన్ని కోపాలున్నా, ఎంత అసంతృప్తున్నా, ఎంత అనుకున్నా ఆయన చేసే మాత్రం అందరికీ మనం అందరూ ఆ క్షణానికి ఆయన మీద ఆ క్షణంలో ఒక మాట్లాడటం కానీ పిలిపిస్తే మాత్రం ఏ రోజు కూడా అధికారం యొక్క మీటింగ్ సందర్భం లేదు. ఎందుకంటే ఆయన మనకున్న నమ్మకం, విశ్వాసం, విశ్వసింది. కాబట్టి ఇటువంటి నాయకుల నాయకత్వంలో మనం రాబోయే కాలంలో మన గ్రామంలో అది మనకు కూడా అవసరం. ఈరోజు జగన్మోహన్ గారు వైఎస్ఆర్ పార్టీకి జిల్లా అధ్యక్షుడు అధికారులు గారికి మనం ఎంత అవసరం, గ్రామాల్లో కూడా మనకు అంతే అవసరం. ఎందుకంటే రాబో లోకల్ ఎలక్షన్లో కూడా మన గ్రామంలో ముఖ్య ఈ సంవత్సరం కాలం నుంచి మనం ప్రయత్నం చేస్తాం. గత 5 సంవత్సరాల్లో మనకు అసంతృప్తి, ఇంకో 4 సంవత్సరాలు ఈ కష్టాలు పడాలనే ఒక పరిస్థితిలో ఉన్నారు కాబట్టి మన నాయకులు, మన కోరికలు మన నెరవేరాలి. మళ్ళీ లోకల్ మనందరూ కూడా.
ఆవు కాదనుకొని తన్నే దున్నపోతం తెచ్చుకున్నట్టుగా నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, జగనన్న ప్రభుత్వంలో అన్న చేసిన అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ, అమలు చేసే పథకాలు కానీ చంద్రబాబు నాయుడు గారు పదింతలు దానికంటే ఎక్కువ ఇస్తానని చెప్పి అబద్ధాలు ఆడి వేస్తున్న పరిస్థితి మనం చూసాం. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు కరువు కవలి పిల్లలు అనేవారు, కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు అబద్ధాలు కూడా కవలి పిల్లలే. ఎందుకంటే ఆయన చెప్పేవన్నీ అబద్ధాలు, చేసేవన్నీ మోసాలు. జగనన్న ప్రభుత్వంలో ప్రతి కుటుంబం కూడా చాలా ఆనందంగా ఉండేవారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇంట్లో పుట్టే పసిపాప నుంచి 100 ముసలి వరకు ఏదో ఆర్థిక సహాయం అందేది.
గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ఈ గ్రామ కమిటీస్ కూడా పటిష్టం చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మన మండల కమిటీస్ కంప్లీట్ చేసుకున్నాక అలాగే మన గ్రామాలకు వెళ్ళేటప్పుడు గ్రామ కమిటీస్ కంప్లీట్ చేసుకుని అలాగే బూత్ కమిటీలు కూడా కంప్లీట్ చేసుకోవాలి. అలాగే వార్డు కమిటీస్ కూడా మరి పేర్లు త్వరగా మీరు డిసైడ్ చేసుకొని కంప్లీట్ చేసుకున్నట్లయితే మనం ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు ఈ టీంలు ఉంటే మన పని కూడా ఈజీ అవుతుంది. మన పార్టీ టీం ద్వారా మనం ముందుకి వెళ్ళటానికి ఈజీ అవుతుందని చెప్పి కమిటీలు కూడా త్వరగా కంప్లీట్ చేయాల్సిందిగా మరోసారి నేను విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు ఈ సమావేశంలో పాల్గొన్న మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఆయన
మన పార్టీలో వచ్చి కష్టపడి కార్యకర్తలు వచ్చేసి వాళ్ళు ఆ సీట్ని ఆక్యుపై చేసుకుని మళ్ళీ ఎక్కడ ముందు పార్టీలో పోతున్నారు. అటువంటి నాయకుడిని గుర్తించబడగా ఈ 4 సంవత్సరాలు కష్టపడి కార్యకర్తలకి నాయకుడిని గుర్తింపజేయగా మీరు అందరూ చర్యలు తీసుకోవాలని చెప్పి, మరి ఎవరైతే పార్టీ నమ్ముకొని అన్ని కష్టాలు పడి అన్ని నష్టాలు వచ్చి మన పార్టీ కోసం నిలబడుతున్న కార్యకర్తకి న్యాయం చేయాలి పోవాలని చెప్పి 2.0 ప్రభుత్వంలో మరి కార్యకర్తలు గుర్తింపు చేసే విధంగా.
భలే చెప్పారు.
సభాధ్యక్షులు మాజీ శాసనసభ్యులు పెందుర్తి నియోజకవర్గ సమన్వయకర్త అన్నరెడ్డి అభిప్రాయం గారికి,
గారికి దర్పణం. మండల్ స్టూడెంట్ యూనియన్
మాజీ మంత్రివర్యులు అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు,
అందరి చేత మీద అనౌన్స్ కానీ ఘనంగా గట్టి చప్పట్లు కొట్టాలి. రెండు కలిపి పెట్టాలి, రెండు కలిపి పెట్టాలండి, రెండు కలిపి పట్టుకుంటున్నా.
ఏం జరుగుతుందో మనందరికీ తెలుసు కాబట్టి ఆశ అనేది చాలా గొప్పది. ఆశ పడడం తప్పు కాదు.